కరీంనగర్లో పోలీసుల అత్యుత్సాహం..హనుమాన్ మాలధారణలో ఉన్న వ్యక్తిని వందల అడుగులు లాక్కెళ్ళిన వైనం. ఇతర వర్గానికి చెందిన వ్యక్తితో శోభాయాత్ర విషయంలో గొడవ జరగడంతో హనుమాన్ మాలధారుల మానుని అరెస్టు చేశారు పోలీసులు. నిరసనకు దిగారు హనుమాన్ మాలధారులు. మద్దతుగా వెళ్లిన బీజేపీ నాయకుల పరిస్థితి ఉద్రిక్తత.
बोलो, प्यार से बोलो, जय श्री राम, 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 जय श्री राम। జై శ్రీరామ్. వీడియో ఉంది.
కరీంనగర్లో పోలీసుల అత్యుత్సాహం..హనుమాన్ మాలధారణలో ఉన్న వ్యక్తిని వందల అడుగులు లాక్కెళ్ళిన వైనం. ఇతర వర్గానికి చెందిన వ్యక్తితో శోభాయాత్ర విషయంలో గొడవ జరగడంతో హనుమాన్ మాలధారుల మానుని అరెస్టు చేశారు పోలీసులు. నిరసనకు దిగారు హనుమాన్ మాలధారులు. మద్దతుగా వెళ్లిన బీజేపీ నాయకుల పరిస్థితి ఉద్రిక్తత.
बोलो, प्यार से बोलो, जय श्री राम, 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 जय श्री राम। జై శ్రీరామ్. వీడియో ఉంది.